అందరికీ నమస్కారం. చాలామంది గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చింతపండుతో చారు తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళతో పాటు బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఎంతో బాగా పనిచేయడంతో పాటు ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలుండి పుల్లగా ఎంతో రుచిగా ఉండే ఈ చారు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, మూడు ఎండుమిర్చీలను వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా సగం పైన వేగిన తర్వాత ఒక స్పూను బియ్యాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత పది వరకు మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న రసం పొడి వేసుకున్నట్లయితే చారు చిక్కగా ఉండడంతో పాటు మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన వీటిని వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని రెండు టమాటాల్ని కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా ఉడికించుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ చారు చేయడం కోసం చింతపండుకు బదులుగా కోకం రేకుల్ని వాడుకోవాలి. దీన్నే మలబార్ చింతపండు అని కూడా అంటారు. కోకం అనే చెట్ల పండ్ల నుండి వలిచి వీటిని తీస్తారు. ఈ రేకులు అన్ని ఆయుర్వేదిక్ షాపుల్లోనూ ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇది గుండె ఆరోగ్యంగా పనిచేయడానికి, లివర్ క్లీన్ అవ్వడానికి, ఇంకా శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి బరువు తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుందని చెప్తారు. తినే పులుపుకు తగ్గట్టు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్న తర్వాత ఇలా ఒకసారి పైపైన బాగా కడిగి ఈ నీళ్లను తీసేసి మంచినీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇది నానిన తర్వాత ఇలా మెత్తగా పిసికి రసం తీసుకోవాలి. అయితే ఇలా పిసికి రసం తీసే అవసరం లేకుండా నేరుగా చారులో వేసి మరిగించుకోవచ్చు. కానీ ఈ రేకుల్లో ఉండే రసమంతా దిగడం కోసం ఎక్కువసేపు మరిగించాల్సి ఉంటుంది. మెత్తగా పిసికిన తర్వాత ఇలా ఫిల్టర్లో వేసి రసం తీసుకొని మళ్ళీ ఇందులో నీళ్లు పోసి మరోసారి బాగా పిసికి మళ్ళీ రసం తీసుకోవాలి. ఈ కోకంలో ఉండే రసమంతా పూర్తిగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అంతా వేసుకోవాలి. టమాటా ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో చారుకు సరిపడినన్ని నీళ్లు పోసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసం మసాలా పొడి అంతా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, చారు టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం కొద్దిగా బెల్లం కూడా వేసి కొన్ని కరివేపాకు రెమ్మల్ని పెట్టుకుని రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలి. ఇది పొంగకుండా అలాగే మనం వేసిన రసం మసాలా అడుగున మాత్రమే ఉండిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి.
ఐదారు నిమిషాల పాటు ఇలా బాగా మరిగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు, తీపి, కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రసమంతా దిగిపోయిన తర్వాత ఈ కరివేపాకుల్ని తీసి పక్కన పెట్టేసి చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు మూడు స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత పది పదిహేను వరకు మెంతిగింజలు, ఒక స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, నాలుగైదు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఇదంతా చక్కగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది కూడా వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. చింతపండు చారు రుచికి ఏమాత్రం తీసిపోకుండా పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చారు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.